హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, regular payroll will be enable between the dates 22 to 25th in the month అని అయితే ఉంది. అంటే డీడీఓలు ఈ రోజు నుంచి డీడీఓలు ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ బిల్లులను అప్లోడ్ చేయడానికైతే సిఎఫ్ఎంఎస్లో బిల్లులు ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే 22, 23, 24 మరియు 25వ తేదీ సాయంత్రం లోపల ఈ 4 రోజులు, సో 25వ తేదీ సాయంత్రం లోపల అయితే బిల్లుల ప్రాసెస్ అనేది అప్లోడ్ అనే ప్రక్రియ పూర్తి అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇది టైం బౌండింగ్ ప్రాసెస్ అన్నమాట. సో మనందరికీ తెలిసిందే విధంగా డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేసిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో, సో తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఎస్టీఓ గారి పరిధికి అయితే వెళ్తుంది. సో ఎస్టీఓ గారి పరిధిలో అప్రూవల్ పొందినట్లయితే ఆ బిల్లుల గ్రీన్ ఛానల్కి అయితే వెళ్తాయండి. సో గ్రీన్ ఛానల్ నుంచి మనము ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఆ పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ విధానం పూర్తి అవగాహన కోసం. సో బిల్లులు ఎస్టీఓ గారి ద్వారా సబ్మిట్ చేయబడిన తర్వాత వివిధ దశలను దాటి లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ కావడం జరుగుతుంది. జీతాలు మరియు పెన్షన్లు, పెండింగ్ బిల్స్ ఏవైనా సరే. సో ముందుగా పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ దశలన్నీ గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance. Green channel అంటే ఎస్టీఓ గారి ద్వారా ఆమోదించబడ్డ బిల్లు అని అర్థము. బిల్లులకు సంబంధించి అన్ని ధృవీకరణలు పూర్తయిన తర్వాత అవి ఫండ్ క్లియరెన్స్ కోసం, అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కోసం ఉంచబడతాయి అన్నమాట. కొన్ని సందర్భాల్లో నిధులు అందుబాటులో లేకపోతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే తేదీలోనే చూపబడతాయి. ఇక ఈ కుబేర్ అండి, ఆర్బీఐ ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్. ఈ కుబేర్ అనేది Reserve Bank of India RBI ద్వారా నడపబడేటటువంటి ఫండ్ ట్రాన్సాక్షన్ సిస్టమ్ అనమాట. సో గ్రీన్ ఛానల్ దశ తర్వాత బిల్లులు ఈ కుబేర్ ద్వారా ఆర్బీఐకు చేరుతాయి. దీని అర్థము రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐకి నగదు పంపిందని, పెన్షన్ సొమ్ము విడుదలకు సిద్ధంగా ఉంది అని అయితే సూచిస్తుంది. తర్వాత పరిస్థితి బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అండి. ఆర్బీఐ బిల్లులను ప్రాసెస్ చేసిన వెంటనే వాటికి బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట, కేటాయిస్తారు. బ్యాచ్ నెంబర్స్ కేటాయించిన 3 నుంచి గంట నుంచి 3 గంటల లోపల లబ్ధిదారుల ఖాతాలో అయితే ఈ అమౌంట్ జమ కావడం జరుగుతుంది. సో బ్యాచ్ నెంబర్లు కేటాయించక ముందు పెన్షనర్లు తమ ఖాతాల్లో జమ కాలేదు అని అయితే గమనించాలి. సో ముఖ్యమైన సూచనలు, ఇన్ ప్రోగ్రెస్ అని కనిపిస్తే ఇంకా ఎస్టీఓ గారి ఆమోదం ఆమోదించలేదని, సో ఎస్టీఓ గారి ఆమోదం కోసం ఎదురు చూస్తుందని ఆ బిల్లు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంటే నిధులు విడుదల కావాల్సి ఉంది, రాష్ట్ర ప్రభుత్వము నిధులు విడుదల చేయాల్సి ఉందనే అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అంటే ఖాతాలో జమ కావడానికి కొద్ది గంటలు సమయం పట్టవచ్చు అని అయితే అర్థము. అవసరమైతే ఎస్టీఓ గారి కార్యాలయాన్ని సంప్రదించి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉద్యోగం సంబంధించి జీతాలు, పెన్షన్ల బిల్లులు అయితే ప్రాసెసింగ్ అవుతుంది. మరి జీతాలు మరియు పెన్షన్ బిల్లులు అప్లోడ్ అవుతున్నాయండి. సిఎఫ్ఎంఎస్ నుంచి పెన్షన్ బిల్లులు కూడా అప్లోడ్ అవుతున్నాయి. 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పేసిప్స్ నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షన్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పెన్షనర్లకి మాత్రం పేసిప్స్ అనేవి 30 రోజులు ఉన్న నెలలో 28వ తేదీ, 31 రోజులు ఉన్న అంటే ఈ నెలలో 29వ తేదీన జనరేట్ అవుతాయన్నమాట, అవైలబుల్లో ఉంటాయి. పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఉద్యోగులు మరియు పెన్షన్లు తక్షణమే చేయవలసిన పని ఏంటంటే ఖచ్చితంగా మీ పేస్లిప్ డౌన్లోడ్ చేసుకుని మీ స్పౌస్ యొక్క నేము, పుట్టిన తేదీ, మీ పుట్టిన తేదీ, మీ యొక్క నేము, ఈ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీ వయస్సు 70 సంవత్సరాలు పైబడిన వారైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ క్యూపీ తీసుకుంటున్న వారైతే అలాగే ఉందా లేదా తగ్గిందా అనేది చెక్ చేసుకోవాలి. లేదంటే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రికవరీ జరిగిందా, నిలిపివేశారు లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సో ఎందుకంటే కమ్యూటేషన్ అనేది 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయిన వాళ్ళు వారికి ఈ నెలకి ఎవరికైతే పూర్తయితే వారికి ఇంకా డిడక్షన్ అనేది నిలిపివేశారు. సో చెక్ చేసుకోండి, ఇప్పుడు అలా జరిగిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటూ ఉంటే రెండింటి మీద డిఆర్ తీసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా మీరు మీ యొక్క సర్వీస్ పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునేటట్టు మీ ట్రెజరీ వారికి తెలియజేయండి. లేకుంటే మీ పెన్షన్ నిలిపివేసే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని బేసిక్స్లో చెక్ చేసుకుని వ్యత్యాసాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళి సరిచేసుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95 సంవత్సరాలు దాటిన వారు 7%, 12%, 20%, 25% ఈ విధంగా 30, 35, 50% వరకు జమ అయిందా లేదా, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది అయితే తప్పనిసరిగా చెక్ చేసుకోండి. సో ఇకపోతే 1వ తేదీనే జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఏపీ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. 1వ తేదీని పెన్షన్లు కూడా జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన అంటే 2వ తేదీ అట్లా జీతాలు పెన్షన్లు జమ కానున్నాయి.
1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కిలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలము, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, రంపచోడవరం, చోడవరము, యలమంచిలి, నర్సీపట్నము, పాడేరు, విశాఖపట్నము, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగుల, నక్కపల్లి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుకనూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంతుమిల్లి, కంచికచర్ల, కృష్ణ, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరు, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లె, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలము, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం. అలాగే తిరుపతి, విశాఖపట్నంలోని వైజాగ్లోని సీతమ్మధార. ఈ ట్రెజరీ పరిధిలో 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి 1వ తేదీన అనేది మంగళవారం రోజున, అంటే ఎటువంటి హాలిడేస్ లేవు, వర్కింగ్ డేనే కాబట్టి 1వ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు భారీ స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు మార్చి నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.